Hello my dear DSC aspirants, నేను మీ లోకర్ని. ఈరోజు మనం Mock test అసలు ఎందుకు రాయాలి, దాని నుంచి ఏం గ్రహించాలి అంటే ఏ ఏరియాల నుంచి ఎక్కువ ఇస్తున్నాడు, ఏవి మనం ఇంతవరకు చదివామో ఇంకా ఎంత బాగా చదవాలి. ఉన్న ఈ 13 డేస్లో 13 డేసే కరెక్ట్గా ఉంది. అక్టోబర్ 3కి లెక్క పెట్టుకోండి. మనకి ఎగ్జామ్ ఏ రోజు వస్తుందో తెలియదు కాబట్టి తర్వాత రోజుల్లో మన చేతుల్లో లేవు. కాబట్టి 13 డేస్లో మనం ఇంకా ఏ ఏరియాలు బాగా చదవాలి అనేది మనకు తెలుస్తుంది. Mock test compulsory attempt చేయండి. నేనైతే నిన్న ఈవినింగ్ అటెంప్ట్ చేశాను. చాలామంది వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తున్నారు. రామ్ రమేష్ ప్రొడక్షన్స్ వారిది చూశాను నేను. ఓకే, ఓపెన్ చేసి Mock test ఈజీగా ఉంది. ఈజీగా అంటే రాయడానికి ఈజీగా ఉంది, ప్రశ్నల స్థాయి తెలుస్తుంది. కంపల్సరీ రాయండి. దాంట్లో ఆన్సర్స్ అయితే ఇవ్వట్లేదు కానీ మనకి కంపల్సరీ రాయాలి అది. ఓకేనా? ఇప్పుడు చూద్దాం అసలు ఎందుకు ఇస్తున్నాడు Mock test. ఎందుకు ఇస్తున్నాడంటే మనం ఏ సబ్జెక్టులు చదవాలి, ఎంతవరకు చదవాలి, ఏ ఏరియాల్ని బాగా చదవాలి అనేది మనకి ఇస్తున్నాడు. తర్వాత మనం ఎంతవరకు అక్కడ అటెంప్ట్ చేయగలుగుతున్నాము, ఎంతవరకు ప్రిపేర్ అయ్యాము అనేది తెలుస్తుందని Mock test ఇస్తున్నాడు. ఓకే, అసలు ఏముంది మాక్ టెస్ట్లో అంటే ఏ సబ్జెక్ట్ నుంచి ఎక్కడి నుంచి ఇస్తున్నాడో ఉంది. నేను మీకు చెప్తాను, ప్రతి సబ్జెక్ట్ని నేను రాసుకున్నాను. ఓకేనా? ప్రతి సబ్జెక్ట్ ఎంతవరకు ఇచ్చాడు, ఏ ఏరియా నుంచి ఎక్కువ ఇచ్చాడు అనేది ఒక సింగిల్ మినిట్ కూడా వేస్ట్ అవ్వకుండా మీకు ప్రతి సబ్జెక్ట్ చెప్తాను చూడండి. ఫస్ట్ మనకి సైకాలజీ ఇచ్చాడు. సైకాలజీ నేను రాసుకున్నాను, మీకు మర్చిపోతానేమో అని వేస్ట్ చేయకూడదని టైము. సైకాలజీలో మనకి ఎక్కువ ఎక్కడి నుంచి ఇచ్చాడంటే అభ్యసనం, లెర్నింగ్ నుంచే మనకి ఒక 10 బిట్స్ దాకా ఇచ్చాడు. నమ్ముతారా? దాంట్లోనే చూడండి, అభ్యసనం, అభ్యసనం బదలాయింపు, తర్వాత అభ్యసన సూత్రాలు, తర్వాత నిర్వచనాలు, తర్వాత ఇంకా ధారణ, స్మృతి, ఇవన్నీ కూడా అభ్యసనానికి సంబంధించినవే. ఓకే, అభ్యసనం లెర్నింగ్ని అస్సలు మిస్ చేయొద్దు. 10 మార్క్స్కి అభ్యసనం నుంచే వచ్చాయి. సో లెర్నింగ్ టాపిక్ అనేది మనకి DSC కూడా ఉంది, డీప్గా చదవండి. ఓకే, ప్రాక్టీస్ బిట్స్ కూడా నేను ఒక 2 డేస్లో నేను అప్లోడ్ చేస్తాను. వైయక్తిక భేదాలు అప్లోడ్ చేశాను కదా, అభ్యసనం కూడా అప్లోడ్ చేస్తాను. ఈ లోపు చాప్టర్ చదివేయండి. 2 డేస్లో చాప్టర్ చదవండి. అప్పుడు నేను ప్రాక్టీస్ బిట్స్ పెట్టింది మీకు బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే పెరుగుదల వికాసం. పెరుగుదల వికాసం DSCకి అయితే లేదు, కానీ ఇక్కడ నుంచి 3 బిట్స్ మనకి ఇచ్చాడు. పెరుగుదల వికాసం 3 బిట్స్ అంటే నార్మల్ ఏం కాదు, 1 బిట్ అయినా ఇంపార్టెంట్ కాబట్టి 3 బిట్స్ అంటే చాలా ఎక్కువ. సో పెరుగుదల వికాసం కూడా మనం బాగా చదవాలి. వికాస సూత్రాలు, నియమాలు, వికాసం అవిచ్ఛిన్నమైనది ఇలా ఇచ్చాడు. తర్వాత దశలు, బాల్య దశలు, కౌమార దశ, యవ్వన దశ, ఇవన్నీ ఉంటాయి కదా, దశల నుంచి బిట్స్ ఇచ్చాడు. సో 4 బిట్స్ ఇచ్చాడు అభ్యసనం. అభ్యసనం నుంచి 10, పెరుగుదల వికాసం నుంచి 4 ఇచ్చాడు. ఇక్కడికే మనకి ఒక 14 మార్క్స్ దాకా కవర్ అయిపోయాయి. మిగతావన్నీ ఎక్కడి నుంచి అంటే దండన అభ్యంతరాల నుంచి ఇచ్చాడు, తర్వాత ప్రేరణ నుంచి ఇచ్చాడు, మార్గదర్శకత్వం అంటే మంత్రణం, అనిర్దేశిత మంత్రణం, మంత్రణం నుంచి ఇచ్చాడు, తర్వాత సైంటిస్టుల నుంచి ఇచ్చాడు, సైంటిస్టులు నిర్వచనాల నుంచి 2 మార్క్స్ ఇచ్చాడు, అలాగే ప్రజ్ఞ నుంచి ఇచ్చాడు, బోధనా పద్ధతులు ఇచ్చాడు, ఓకే, బోధనా పద్ధతులు ఎరిక్సన్ దశలు ఇచ్చాడు. నా కోల్బర్గ్ కానీ ఏదోటి ఇస్తాడు, అక్కడ నుంచి మనకి ఎరిక్సన్ నుంచి ఇచ్చాడు ఇక్కడ. తర్వాత ఇంకా ఏంటంటే సహజ సామర్థ్యాలు ఇచ్చాడు. సహజ సామర్థ్యాల నుంచి 2 మార్క్స్కి ఇచ్చాడు. నెక్స్ట్ గాల్టన్ అంటే సైంటిస్టులో గాల్టన్ గ్రంథం ఇచ్చాడు. గ్రంథాలు కూడా ఇంపార్టెంట్, సైంటిస్టులు అలాగే గ్రంథాలు కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ మనకి ఇవన్నీ వైయక్తిక భేదాల నుంచి కూడా 2 మార్క్స్కి ఇచ్చాడు. నిన్న మన ప్రాక్టీస్ బిట్స్లో కూడా ఇవి కవర్ అయ్యాయి. ఓకే, ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఐసీటీ మర్చిపోవద్దు. మనం మర్చిపోయేది ఐసీటీ. మనకి ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో ప్రవేశపెట్టింది ఐసీటీ కదా. సో ఐసీటీ మర్చిపోవద్దు. ఐసీటీ గురించి కంప్యూటర్ వైరస్ ఇచ్చాడు. ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ గురించి తరాల గురించి ఇచ్చాడు. ఓకే, తర్వాత ఒత్తిడి, ఇవన్నీ కూడా మొత్తం ఏంటంటే సైకాలజీ 30 మార్క్స్లో 15 మార్క్స్కి పెరుగుదల వికాసము అభ్యసనం నుంచే ఇచ్చాడు. మిగతావన్నీ కూడా మిగతా ఏరియాస్ నుంచి కవర్ చేశాడు. ఓకే, నెక్స్ట్ ఏంటంటే తెలుగు 30 మార్క్స్లో మనకి గ్రామర్ నుంచి హయ్యెస్ట్ మార్క్స్ వచ్చాయండి. గ్రామర్ అంటే సందులు, దాంట్లో సందులను అస్సలు మిస్ చేయొద్దు. సందుల నిర్వచనాలు అడుగుతున్నాడు, అంటే ఏ సంధి ఏ నియమాన్ని పాటిస్తుంది, సంధి యొక్క నియమాలు సూత్రాలు అడుగుతున్నాడు. అలాగే సమాసాలు అడుగుతున్నాడు, విభక్తులు అడుగుతున్నాడు, అలంకారాలు. ఓకే, అలంకారాలు అడిగాడు. నెక్స్ట్ కవి పరిచయాలు, మనకి లెసన్స్ నుంచి నేను కోడింగ్తో చెప్తున్నాను కదా, కవి పరిచయాల నుంచి 3 అడిగాడు. 3 అడిగాడని అలా నిరుత్సాహపడొద్దు. కవి పరిచయాలు 3, తర్వాత ఇతివృత్తాలు ప్రక్రియల నుంచి 2 అడిగాడు. తర్వాత వృత్త పద్యాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్తి అర్థాలు, ప్రకృతి వికృతులు ఇవన్నీ అడిగాడు. అర్థాలు, మీనింగ్స్ అడిగాడు. ఓకే, ఇవన్నిటి నుంచి కూడా 30 మార్క్స్ కవర్ చేశాడు. పారాగ్రాఫ్ కూడా అంటే పద్యం ఇచ్చాడు, దాని గురించి 2 క్వశ్చన్స్ అడిగాడు. ఓకే, వాల్మీకి గురించి అడిగాడు. ఒకసారి Mock test చూడండి, నేను చెప్పినవన్నీ అర్థమైపోతాయి. అంటే తెలుగులో కూడా మనకి 30 మార్క్స్కి మొత్తం గ్రామర్ పార్ట్ ఎక్కువ ఉంది. తర్వాత కవి పరిచయాలు లెసన్స్లోంచి కూడా 2 మార్క్స్కి అడిగాడు. 10th క్లాస్లోంచి నా ప్రయత్నం నుంచి అడిగాడు కవి పరిచయం. అంటే 10th class వరకు కూడా మనం కవి పరిచయాలు కవర్ చేయాలి. 9th వరకు చేశాను, 10th నేను రేపు అప్లోడ్ చేస్తాను. ఓకే, 10th కవి పరిచయాలతో కోడింగ్తో ప్రిపేర్ చేసుకుని హార్డ్ వర్క్తో నేను రేపు ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. ఈ లోపు మీరు 9th వరకు ఉన్న ప్లేలిస్ట్లో ఉన్నాయి, చాలా యూజ్ అవుతాయి మీకైతే ఎగ్జామ్లో. తర్వాత చూస్తే అయ్యో నేను ముందే చూసుంటే నేను బాగా పెట్టేదాన్ని కదా అనిపిస్తుంది మీకు. అలా ఉంటాయి క్లాసులు. చాలా కష్టపడి చేశాను. వ్యూస్ చూసి వీడియోస్ చూడొద్దు, ఎంత కష్టపడి హార్డ్ వర్క్ చేసి పెట్టానో దాన్ని బట్టి ఒక వీడియో చూడండి తెలుగు, దాన్ని బట్టి మిగతా చూడాలనిపిస్తుంది. 6th అయితే ప్రతి లెసన్ చేశాను. 7th నుంచి ఓవరాల్గా కవి పరిచయాలు అవి చేశాను. 7th 8th 9th చూడండి. 10th రేపు అప్లోడ్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ మనకి కావాల్సింది ఇక్కడ ఇంగ్లీష్ కావాలి కదా. ఇంగ్లీష్లో ఏంటంటే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి ఎక్కువ ఇచ్చాడు మనకి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అంటే యాడ్జెక్టివ్, నౌన్, ప్రొనౌన్ వీటి నుంచి ఎక్కువ అడిగాడు. అంటే వర్డ్ ఫార్మేషన్, సెంటెన్స్ ఫార్మేషన్ గురించి అడిగాడు. తర్వాత ఏంటంటే లెటర్ రైటింగ్ అడిగాడు. లెటర్ రైటింగ్లో నియమాలు ఉంటాయి దానికి మనకి, అదొకటి చూసుకోండి. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అడిగాడు. టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ అడిగాడు. నెక్స్ట్ తర్వాత యాంటోనియమ్స్, సినోనియమ్స్, మీనింగ్స్, ఇవి మనకి గ్లాసరీలో వస్తాయి. గ్లాసరీ ఎందుకు చెప్తున్నానని మీకు అనుకోవచ్చు. 6th, 7th, 8th, 9th glossary చెప్పాను, కంపల్సరీ చూడండి. ఎందుకంటే దాంట్లో మీనింగ్స్ తెలుస్తాయి, మనం చూస్తూ ఉంటే దాంట్లో స్పెల్లింగ్స్ ఐడెంటిఫై చేస్తాము. ఒకవేళ లక్కీగా మనకి ఎగ్జామ్లో అదే స్పెల్లింగ్ ఇవ్వచ్చు, మనం చెప్పలేం. సినోనియమ్స్ తెలుస్తాయి, యాంటోనియం కూడా ఐడెంటిఫై చేయగలుగుతాం. ఒక వర్డ్ యొక్క మీనింగ్ తెలిస్తేనే కదా మనం యాంటోనియం పెట్టగలుగుతాం. సో యాంటోనియం, సినోనియమ్స్ పెట్టాలన్నా మీనింగ్స్ పెట్టాలన్నా గ్లాసరీ మనం చేయాలి. టెక్స్ట్ బుక్లో glossary compulsory important, 6th to 10th. Okay, 9th ఈరోజు అప్లోడ్ చేస్తాను, నేను ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను, ప్రిపేర్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకేనా, కీప్ వాచింగ్. తర్వాత మనకి కరెక్ట్ ఆర్డర్లో పెట్టమని ఇచ్చాడు. యాడ్జెక్టివ్స్ ఒకటి ఇచ్చాడు, సఫిక్స్, ప్రిఫిక్స్ ఇచ్చాడు. ఇవి కంపల్సరీ చూడండి. సఫిక్స్, ప్రిఫిక్స్ ఈజీగా ఉంటుంది టాపిక్. ఇదొకటి. If clause ఒకటి అడిగాడు, వర్బ్స్ అడిగాడు. నెక్స్ట్ డైరెక్ట్, ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి ఒకటి అడిగాడు, వాయిస్ నుంచి ఒకటి అడిగాడు. అంటే ఓవరాల్గా టెన్సెస్ నుంచి రెండు అడిగాడు. ఓవరాల్గా మనం టెన్సెస్ ఒకటి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఒకటి, నెక్స్ట్ గ్లాసరీ ఒకటి, మొత్తం గ్రామర్ అంతా చూడాలి. ఓకే, గ్రామర్ అంతా చూస్తే మనకి 30 మార్క్స్లో 25 మార్క్స్కి అలా అటెంప్ట్ చేయగలుగుతాం. నెక్స్ట్ వచ్చి మ్యాథ్స్. మనం బయాలజీ వాళ్ళు డిఫికల్ట్గా ఫీల్ అయ్యే మ్యాథ్స్ మిగతా వాళ్ళు చేయగలిగితే చేస్తారు, కానీ బయాలజీ వాళ్ళకైతే అది భూతంలా కనిపిస్తుంది నన్ను అడిగితే. ఆ మ్యాథ్స్లో మెయిన్ మీరు చదవాల్సింది ఏంటంటే థియరీ పార్ట్ ఏంటంటే మెథడాలజీ చదివేయండి. Maths methodology, science methodology, maths methodology చేస్తే అట్లీస్ట్ 5 to 6 marks మీరు అటెంప్ట్ చేయగలుగుతారు. ఓకే, దాంట్లోంచి ఏమడిగాడంటే జ్ఞానాత్మక రంగం అడిగాడు, వాల్యూస్ అడిగాడు, విలువలు అడిగాడు, అంటే ప్రయోజనాత్మక విలువ అడిగాడు మ్యాథ్స్ గురించి. తర్వాత హెర్బార్ట్ సోపానాలు నేను చెప్పాను ఆల్రెడీ వీడియోలో, హెర్బార్ట్ సోపానాలు అడిగాడు. తర్వాత ఎడ్గార్ డేల్ నుంచి 2 మార్క్స్కి అడిగాడు. ఒకటేమో మ్యాథ్స్ మెథడాలజీలో అడిగాడు, ఒకటి సైన్స్ మెథడాలజీలో. ఎడ్గార్ డేల్ నేను కోడింగ్తో చెప్పాను. ప్రకటన, ప్రకన, ప్రక్షే, ఎటిచరి, దృశ, కింద నుంచి పైకి రాయమన్నాను. ప్రకన, ప్రక్షే, ఎటిచరి, దృశ. శాబ్దిక అనుభవాలు పైన ఉంటుంది, పైన ఉన్నది మనకి తక్కువ లెర్నింగ్ని ఇస్తుంది, మనకి ఆ బిట్టే అడిగాడు. ఓకే, దీంట్లో ఎడ్గార్ డేల్లో లేని సోపానం ఏదని అడిగాడు. ఈ రెండు కూడా నా కోడింగ్ క్లాస్లో రెండు వచ్చేసాయి. ఓకే, ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉంది, ఎడ్గార్ డేల్ మెథడాలజీలో ఉంది చూడండి. ఎడ్గార్ డేల్ నుంచి అడిగాడు మ్యాథ్స్లో కూడా ఒకటి. నెక్స్ట్ ఇక్కడ ఐక్యూ లెవెల్ మంద అభ్యాసకులు అడిగాడు. నిన్న మనం ప్రాక్టీస్ బిట్స్లో చేసాం కదా వైయక్తిక భేదాల్లో, అది వచ్చి ఇక్కడ మ్యాథ్స్లో అడిగాడు. మనం చదువు అనేది ఎక్కడా వేస్ట్ అవ్వదు, ఒక దానిలో యూజ్ అవ్వంది ఇంకో దానిలో మనకి యూజ్ అవుతుంది అనేది ఇక్కడ నిరూపించబడింది. మ్యాథ్స్ మెథడాలజీలో అడిగాడు మంద అభ్యాసకులు, అది నేను పెట్టగలిగాను నిన్న చేయడం వల్ల. ఓకే, ఇవన్నీ కూడా మ్యాథ్స్లో అయితే ఇంకా ఫార్ములాస్ మామూలుగా అడగలేదు. ట్రిగనోమెట్రీ అడిగాడు, tan theta, sine theta, trigonometry అడిగాడు. తర్వాత స్టాటిస్టిక్స్, తరగతి అంతరం గురించి అడిగాడు. అదైతే కొంచెం థియరీ పార్ట్ ఉంటుంది, అది చదివినా కూడా ఆ బిట్ పెట్టగలుగుతాం. స్టాటిస్టిక్స్ నుంచి ఒకటి చేసేలాగా బిట్, ఒకటి థియరీ పార్ట్ చదివితే పెట్టేలాగా ఇస్తాడు, చూసుకోండి. తర్వాత డివిజిబిలిటీ రూల్స్ ఇచ్చాడు. సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లో డివిజిబిలిటీ రూల్స్ ఉంటాయి. 3 యొక్క డివిజిబిలిటీ రూల్ ఇచ్చాడు ఇక్కడ, ఈజీగానే ఇచ్చాడు, కానీ డివిజిబిలిటీ రూల్స్ మాత్రం చూసుకోండి. ఓకే, అది పెట్టగలుగుతాం. సింప్లిఫికేషన్ ఇచ్చాడు, సూక్ష్మీకరించండి అని చెప్పి ఒక 4 బిట్స్ వరకు ఇచ్చాడు. పెద్ద పెద్ద ఈక్వేషన్స్ ఇచ్చేసి బై ఇచ్చేసి అవి సూక్ష్మీకరించమని ఇచ్చాడు. తర్వాత లాభమా నష్టమా అని 2 బిట్స్ ఇచ్చాడు. సంభావ్యతలు ప్రాబబిలిటీస్ అడిగాడు. తర్వాత రేఖీయ సమీకరణాలు అడిగాడు. ఇవి కంపల్సరీ చూసుకోవాలి. ఎక్స్ అక్షం, వై అక్షం, అలాగే సరేఖీయ బిందువులు, త్రిభుజ గురుత్వ కేంద్రాలు, ఇవన్నీ కూడా రేఖీయ సమీకరణాల్లో ఉంటాయి, ఇవి చూసుకోండి. తర్వాత P/Q రూపాలు ఒకటి అడిగాడు. తర్వాత రేషనలైజేషన్ అంటే రేషనల్ నెంబర్స్, అకరణీయ సమీకరణాల గురించి అడిగాడు. ఓకే, ఫార్ములాస్ ఇంపార్టెంట్. తర్వాత ట్రయాంగిల్, తర్వాత చతుర్భుజం, ఇవన్నీ కూడా ఫార్ములాస్, క్యూబాయిడ్, కోన్ ఫార్ములాస్ చూసుకోండి. నెక్స్ట్ మనకి ఇష్టమైన సబ్జెక్ట్ సైన్స్. ఫిజిక్స్, కెమిస్ట్రీ నుంచి ఏమడిగాడంటే కొల్లాయిడ్స్ గురించి అడిగాడు, దహనం గురించి అడిగాడు, వేగం స్పీడ్ గురించి అడిగాడు. నెక్స్ట్ ఎలక్ట్రాన్స్ అంటే ప్రోటాన్ సైంటిస్ట్ గురించి అడిగాడు. నెక్స్ట్ సౌండ్ ధ్వని గురించి అడిగాడు, విద్యుత్ తరంగాల గురించి అడిగాడు, లైట్ గురించి అడిగాడు, కాంతి కిరణాల గురించి అడిగాడు, వక్రీభవనం అడిగాడు. నెక్స్ట్ పుటాకార కుంభాకార దర్పణం, ఇది టాపిక్ ఈజీయే, ఎప్పుడు కూడా బిట్ కనిపిస్తూ ఉంటుంది. పుటాకార కుంభాకార దర్పణాలు అడిగాడు. అంటే పళ్ళ డాక్టర్ అంటే డెంటిస్ట్ ఏ దర్పణాన్ని ఉపయోగిస్తాడని అడిగాడు. సో నెక్స్ట్ ద్రవ్య వేగం మొమెంటం గురించి అడిగాడు, రెక్టార్ స్కేల్ గురించి అడిగాడు, భూకంపాలు రెగ్యులర్గా అడుగుతున్నాడు. నెక్స్ట్ సెపరేషన్ గురించి అడిగాడు, వడపోత, పదార్థాలను వేరు చేయడం, ఇది ఈజీయే, 6th 7thలో ఉంటుంది. సెపరేషన్ గురించి చూసుకోండి. ఓకే, ఇవన్నీ కూడా ఫిజిక్స్ కెమిస్ట్రీలో అడిగాడు. ఓకే, నెక్స్ట్ వచ్చి బయాలజీ. ఇంకా బయాలజీ ఏమి అడిగాడండి అంటే గుండె బరువు అడిగాడు, మానవుని గుండె బరువు అడిగాడు. తర్వాత ప్లాస్మా మెంబ్రెయిన్ యొక్క విధులు అడిగాడు. నెక్స్ట్ తేనెటీగల గురించి అడిగాడు. గ్రీన్ హౌస్ గ్యాస్ ఏదని అడిగాడు. అక్కడ కార్బన్ డైఆక్సైడ్ లేదు, వేరే గ్యాస్లు ఉన్నాయి, మీరు ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ ఎంజైమ్స్ గురించి అడిగాడు. లైసోజైమ్స్ ఎక్కువ పార్ట్ వచ్చి కణాంగాల నుంచి అడిగాడు.
అంటే టిష్యూస్ ఒకటి, నెక్స్ట్ కణాలు, సెల్ బయాలజీ మాత్రం చూసుకోండి. 9th class నేను అప్లోడ్ చేశాను, చాలా డీటెయిల్గా అప్లోడ్ చేశాను. ఇంటర్మీడియట్లో సెల్ బయాలజీ కూడా అప్లోడ్ చేశాను, వీలైతే అది చూడండి. చూస్తే మీకు ఇంకా బిట్ అనేది పోదు. సెల్ బయాలజీ కణాలు కణాంగాల నుంచి మనకైతే 5 బిట్స్ దాకా ఇచ్చాడు, నమ్ముతారా? లైసోజోమ్స్, ప్రోటీన్స్, కణాలు, టిష్యూస్, లిగమెంట్. లిగమెంట్ నేను కోడింగ్తో చెప్పాను, గుర్తుందా? అంటే ఇటుక సిమెంట్, ఇటుకని ఇటుకను కలిపేది సిమెంట్ అయితే ఎముకను ఎముకను కలిపేది లిగమెంట్ అని చెప్పాను. ఆ బిట్టే ఇక్కడ ఇచ్చాడు. ఎవరైనా రాసి ఉంటే నేనే గుర్తొస్తాను వీడియో చూసిన వాళ్ళకి. లిగమెంట్ అంటే ఎముకని ఎముకని కలిపేది లిగమెంట్, సంధిబంధనం అంటారు తెలుగులో. ఇంగ్లీష్లో చూసుకోండి, తెలుగులో అర్థం కాకపోతే ఇంగ్లీష్లో చూసుకోండి, లిగమెంట్ అని ఉంటుంది. ఆ బిట్ ఇచ్చాడు. శ్వాసక్రియ నుంచి ఒక బిట్ ఇచ్చాడు. తర్వాత స్థూలకోణ కణజాలం ఇచ్చాడు. భరత్పూర్ పక్షుల సంరక్షణ కేంద్రాలు, ఇది కూడా ఇంపార్టెంట్. సంరక్షణ కేంద్రాలు ఒకటి చూసుకోండి. రిజిస్టర్స్, ప్రయోగశాల రిజిస్టర్స్ గురించి ఇచ్చాడు. నిర్వచనాలు ఇచ్చాడు. కన్నింగ్హామ్ ఇచ్చాడు. స్టూడియో ఎప్పుడు కనిపించినా నాకు కన్నింగ్హామ్, మిగతా కూడా నేను చదవకుండా కన్నింగ్హామే పెట్టేస్తాను. అందుకే నేను కోడింగ్ కోడింగ్ అంటూ ఉంటాను. సైంటిస్ట్ ఇచ్చాడు అంటే అక్కడ మనకి ఒక కీవర్డ్ ఉంటుంది. ఆ నిర్వచనంలో ఉన్న కీవర్డ్ని బట్టి మనం సైంటిస్ట్ని ఐడెంటిఫై చేయగలుగుతాం. అలా చేయగలిగితేనే మనకి బ్రెయిన్లో గుర్తుంటాయి. లేదంటే చాలా నిర్వచనాలు, ప్రతి సబ్జెక్ట్కి కొన్ని వేల కొలది డెఫినిషన్స్ ఉన్నాయి. అవి గుర్తుపెట్టుకోవాలంటే మాటలు కాదు. సో బ్రెయిన్కి మనం ఈజీ చేయాలంటే కొన్ని కోడింగ్స్తో గుర్తుపెట్టుకోండి. కన్నింగ్హామ్ అంటే స్టూడియో వస్తుంది. నెక్స్ట్ మూల్యాంకనం రకాలు ఇచ్చాడు. లోప నిర్ధారణ మూల్యాంకనం, సంగ్రహణాత్మక మూల్యాంకనం, ఇలాగా. అంటే లెసన్ ముందు లోపాలని, అంటే మనం విద్యార్థులు ఎంతవరకు చదువుకున్నారో తెలుసుకోవాలంటే ఏ మూల్యాంకనం అవసరమని ఇచ్చాడో అదైతే లోప నిర్ధారణ మూల్యాంకనం. అలాగే సప్రమాణత, విశ్వసనీయత, ఇలాంటివన్నీ అడిగాడు. ఓకే, ఇవన్నీ కూడా మనకు వచ్చి సైన్స్ నుంచి అడిగాడు. ఓకే, సైన్స్ మెథడాలజీ వచ్చి కార్ల్ పియర్సన్ ఒకటి అడిగాడు. నెక్స్ట్ బోధనా పద్ధతులు అడిగాడు, సైంటిఫిక్ మెథడ్ అడిగాడు, బోధనా పద్ధతులు అడిగాడు. ఎడ్గార్ డేల్ నుంచి ఒకటి అడిగాడు. బ్లూమ్స్ జ్ఞానాత్మక రంగం నుంచి ఒకటి అడిగాడు. మ్యాథ్స్లో ఒకటి, సైన్స్లో ఒకటి, జ్ఞానాత్మక రంగం ఒకటి, ఎడ్గార్ డేల్ ఒకటి అడిగాడు. ఓకే, ఇవన్నీ కూడా మ్యాథ్స్ మెథడాలజీ, మ్యాథ్స్ సైన్స్ మెథడాలజీలు చదవండి. మిగతావన్నీ కూడా వీటిని బట్టి వేటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి, మనం ఎంతవరకు చదివాము, ఇంకా ఏం చదవాలి. ఓకే, ఇవన్నీ తెలుసుకుని చదవండి. మాక్ టెస్ట్ ఎవరైనా అటెంప్ట్ చేయకపోతే అటెంప్ట్ చేయండి. ఓకే, ఆల్ the best అందరికీ. మీతో పాటు నేను టెట్ రాస్తాను, DSC రాస్తాను. అందరికీ all the best. Thank you so much. Keep watching.